Psoriasis రోగి ఏ విటమిన్లు తీసుకోవచ్చు? మీరు సోరియాసిస్ నుండి వేగంగా కోలుకోవాలనుకుంటే లేదా సోరియాసిస్ మంటలను నివారించాలనుకుంటే మీరు మీ ఆహారంలో Folic acid, vitamin D మరియు B12 వంటి సూక్ష్మ పోషకాలను చేర్చాలి. అందరికీ నమస్కారం, నేను dr megha chaturvedi మరియు ఈ రోజు నేను సోరియాసిస్తో బాధపడుతున్న రోగులకు సహాయపడే 3 విటమిన్ల గురించి మాట్లాడుతున్నాను: Folic acid, vitamin D మరియు విటమిన్ B12. ప్రారంభం చేసే మొత్తం విషయం ఫోలిక్ యాసిడ్ కి సంబంధించినది. సోరియాసిస్ ఉన్న చాలా మంది ప్రజలు ఇప్పటికే ఫోలిక్ యాసిడ్ను తరచుగా తీసుకుంటున్నారు, ఎందుకంటే ఇది వారి వైద్యులు సూచించినందున. సరే, దీని వెనుక ఒక కారణం ఉంది. ఫోలిక్ యాసిడ్ మన శరీరంలో ఐరన్ లోపాలు ఉన్నప్పుడు సూచించబడుతుంది మరియు దానివల్ల శరీరం గురైనప్పుడు జరుగుతుంది. ఇనుము లోపం ఉంటే మీ చర్మం యొక్క పైపొర పొడిబారడం ప్రారంభమవుతుంది. ఇది దురదకు దారితీస్తుంది. ఇది సోరియాసిస్ లక్షణాలను తీవ్రతరం చేస్తుంది. ఫలితంగా సోరియాసిస్ మంటలు వస్తాయి. కాబట్టి ఫోలిక్ ఆమ్లం మీ శరీరంలో ఏమి చేస్తుంది లేదా ఇది ఎందుకు ముఖ్యమైనది? ఫోలిక్ ఆమ్లం ఒక సూక్ష్మ పోషకం మరియు మన శరీరంలో లోహం నిర్వహించడం కోసం సహాయపడుతుంది. అందువల్ల మన చర్మం ఎండిపోకుండా కాపాడుతుంది. మీ శరీరంలో ఇనుము లోపం ఉన్నప్పుడు మీ చర్మం సహజంగా పొడిగా మారుతుంది. దీనివల్ల తీవ్రమైన దురద వస్తుంది. కాబట్టి మీకు ఇనుము లోపం ఉంటే మీ సోరియాసిస్ పెరగకుండా నియంత్రించడానికి మీరు బచ్చలికూర వంటి ఇనుము అధికంగా ఉండే కూరగాయలను తినాలి. రెండవ సూక్ష్మ పోషకం vitamin D. Vitamin D ఒక ముఖ్యమైన సూక్ష్మ పోషకం. ఇది మన రోగనిరోధక శక్తిని బలంగా చేస్తుంది మరియు ఇది మీ లివర్ ఆరోగ్యంను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. మీ శరీరంలో vitamin d సమర్థమైన పరిమాణం ఉంటే ఆహారం సరిగ్గా జీర్ణం చేసుకోవడం మరియు అది సరిపోతే సరైన ప్రభావం కలిగి ఉంటుంది. vitamin d సరైన స్థాయిలో ఉంటే కాలేయం కూడా బాగా పనిచేస్తుంది. మన శరీరంలో vitamin d సరిపోతే మన కాలేయం ఆహారాన్ని సరిగ్గా జీర్ణం చేయడం కోసం శక్తివంతమవుతుంది. దీనివల్ల మన రోగనిరోధక శక్తి కూడా బలంగా ఉంటుంది మరియు రోగనిరోధక శక్తి సక్రమంగా పనిచేయడం వల్ల సోరియాసిస్ పోతుంది. సోరియాసిస్ నయం చేయడానికి అల్లోపతి మందులు తీసుకుంటే ఏమి జరుగుతుంది?
అల్లోపతి మందులలో మీ సహజ రోగనిరోధక శక్తిని బలహీనపరిచే, అణచివేసే మందులు ఉంటాయి. రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్ల సోరియాసిస్ కూడా వస్తుంది. అల్లోపతి మందులు మీ సోరియాసిస్ను కొనసాగిస్తాయి, కానీ దాని ప్రభావం చాలా చిన్న సమయం మాత్రమే ఉంటుంది మరియు మీరు తరువాత మళ్లీ సోరియాసిస్ పొందవచ్చు. అయితే ఆయుర్వేదం ప్రకారం రోగనిరోధక శక్తిని ఆరోగ్యంగా ఉంచడానికి విటమిన్ డిని సప్లిమెంట్ చేస్తాం. కాబట్టి మీ శరీరం యొక్క రోగనిరోధక శక్తి బాగా పనిచేస్తుంది మరియు vitamin d కూడా జీర్ణక్రియను పెంచడానికి సహాయపడుతుంది. vitamin d సమృద్ధిగా ఉన్నప్పుడు ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. దీనివల్ల మీ శరీరం పదే పదే తీవ్రతను చూపించదు. మూడవ సూక్ష్మ పోషకం విటమిన్ B12. మీ శరీరంలో విటమిన్ B12 లోపం ఉన్నప్పుడు మీ శరీర రోగనిరోధక శక్తి కూడా బలహీనపడుతుంది. దీనివల్ల సోరియాసిస్ పెరుగుతుంది. కాబట్టి సోరియాసిస్ రోగులు రోగనిరోధక శక్తి ఆరోగ్యంగా ఉండటానికి విటమిన్ B12 సరైన పరిమాణంలో ఉండాలి. శరీరంలో విటమిన్ B12 లోపం లేకపోతే సోరియాసిస్ రోగికి విటమిన్ B12 తీసుకోవడం అవసరం అవుతుంది. కాబట్టి సోరియాసిస్ రోగి ఈ రోజు ఈ విటమిన్లను తీసుకోవడం ప్రారంభించాలి. తద్వారా వారి రోగనిరోధక శక్తి ఆరోగ్యంగా ఉంటుంది మరియు సోరియాసిస్ కూడా పెరగకుండా ఆగిపోతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ విటమిన్లతో పాటు యోగా, మెడిటేషన్ ప్రయత్నించాలి. ఒత్తిడిని నియంత్రించడానికి మరియు ఒత్తిడి సంబంధిత సోరియాసిస్ను నివారించడానికి మీకు సహాయపడుతుంది. ఈ రోజు చేరినందుకు ధన్యవాదాలు. మీరు ఈ వీడియోను ఉపయోగకరంగా కనబడిందని నాకు ఆశిస్తున్నాను. మీకు ఏమి ప్రశ్నలు లేదా సూచనలు ఉన్నాయి అని క్రింది కామెంట్లో పెట్టండి. మీరు లేదా మీ పరిచయం ఉన్న వారికి సోరియాసిస్ ఉన్నట్లయితే సోరియాసిస్ నివారణ ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటే కాల్ చేయండి. మీరు మీ ప్రతిరోజును కంట్రోల్ చేస్తున్న స్ట్రెస్ను తగ్గించడానికి యోగా మరియు ధ్యానం ప్రయత్నించండి. ధన్యవాదాలు. వీడియోలో లేదా మీ నివేదికలను నేరుగా మా నిపుణులైన వైద్యులకు వాట్సాప్ ద్వారా పంపండి. ధన్యవాదాలు. కంటికి ఉండండి మరియు ఆరోగ్యకరమైన జీవితం నడిపి.